వివేకానంద నగర్ లో ఉన్నాం మనం రాబో సార్వత్రిక ఎన్నికల్లో మన ప్రొద్దు నియోజకవర్గానికి మంచి అభ్యర్థికి టికెట్ ఇస్తే అంటే మా మేము టికెట్ రేసులో ఉన్నాం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఆయనకు కానుకగా మరోసారి చెప్తున్నాను దాదాపు ముప్పై వేల నుంచి నలభై వేల ఓట్లతో మెజార్టీతో ఆయనకు కానుక ఇస్తానని చెప్పి కూడా నేను చెప్తున్నాను మీరంతా చూస్తున్నారు ఇక్కడ ఈ స్పందన ఏ నాయకునికైనా గాని ఉందా చెప్పండి అని నేను అడుగుతున్నా ఎందుకంటే మేము గతంలో ఎన్ని సంవత్సరాల నుంచి దాదాపు ముప్పై ఐదు నలభై నుండి మా అన్నగారు పన్నెండు సంవత్సరాలుగా సర్పంచ్ గా ఉన్నారు మేము కూడా మాకు చేతనైనంత వరకు ఈ పంచాయతీలో కానీ ప్రొద్దుడు నియోజకవర్గంలో కానీ చేతనైనంత వరకు సహాయ సహకారాలు చేస్తూనే ఉన్నాము సర్పంచ్ అయినా ఉంటే ఈ ఈ యొక్క ఊరికే అన్ని కాలువలు అయిపోజేసాం ఇంకా ఒకటో రెండో కాలువలు ఉన్నాయి అవి కూడా మాట ఇస్తున్నాను ఇడ ఖచ్చితంగా కూడా ఈ కాలనీకి ఆ కాలువలు కూడా అయిపోజేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను కావున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆలోచన పొద్దుడు నియోజకవర్గానికి ఆలోచన చేసి మంచి వ్యక్తి మా లాంటి వారికి టికెట్ ఇస్తే ఖచ్చితమైన మెజార్టీ తెప్పించి ఆయనకు కానుక ఇస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను జై జైన్ ముఖ్యమంత్రి వర్యులు ఈ నియోజకవర్గం గురించి ప్రతి ఒక్క అనువు అనువు కూడా తెలుసు ఆయనకి ఎవరికి టికెట్ ఇస్తే మంచి పేరు ఉంది ఎవరికి టికెట్ ఇస్తే గెలుస్తారు ఎవరు మనిషి వ్యక్తి ఎవరు ప్రజల్లో మమేకమై ఉన్నారు ప్రజల అవసరాలు ఎవరు తీస్తున్నారు ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని ఎవరైతే బాగుపడుస్తారు అనేది ఆయనకు తెలుసు ఖచ్చితంగా మాకిస్తే ప్రొద్దుటూరు ఈ కొత్తపల్లె పంచాయతీ దాదాపు మూడు సంవత్సరాలు అయింది నిన్నటి రోజుకు సర్పంచ్ గా ప్రమాణ స్వీకారం చేసి గెలిచి ఎంత అభివృద్ధి చేశామో మేము చెప్తే కాదు ఇక్కడ ప్రజలు అడగండి తెలుస్తుంది అలాగే మాకు టికెట్ ఇస్తే మంచి మెజారిటీతో గెలిచి పొద్దుటూరు నియోజకవర్గాన్ని అత్యధికమైనటువంటి మ మంచి మెజారిటీతో గెలిపించి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం సస్యస్యంగా మంచిగా బాగా అందరూ సుఖ సంతోషాలతో ఉండేటట్టు చేస్తామని చెప్పి మాటిస్తున్నాను ఖచ్చితంగా మనకే మాకే టికెట్ ఇచ్చే ఉన్నాయి ఎందుకంటే ఇంతవరకు క్యాండిడేట్ ప్రకటించలేదంటే అధికారికంగా మా గురించి కూడా ఏ సర్వేలు అడిగినా ఎవరిని ఎక్కడ టీ బంకులు అడిగినా అడిగినా ఆటోలో అడిగినా ట్రాక్టర్లలో అడిగినా ఎవరిని అడిగినా కూడా శివచంద్రారెడ్డి పది రూపాయలు భోజనం పెడుతున్నాడు ఆయన అయితే బాగుంటుంది అనేది ప్రతి ఒక్కరి నోట మంచిగా చెప్తున్నారు కావున ఈ పంచాయతీలో ఎక్కడే కానీ తాగునీటి సమస్య లేకుండా చేసినటువంటి ఘనత మాకుంది ప్రతి ఒక్క ఏ పని అయినా గాని అర్ధరాత్రి అయినా కానీ వచ్చి అడిగితే మేము మా వంతు మేము సహాయ సహకారాలు చేస్తూ ప్రజల మమేకమై ఎప్పుడు మమేకమై ఉన్నాము కావున గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు మరోసారి ఆలోచన చేసి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని కాపాడుకుందాం మనమందరము ఖచ్చితంగా ఎందుకంటే మీకు తెలుసునో తెలియదో ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే రాజమల్ల ప్రసాద్ రెడ్డి గారు గతంలో రెండు వేల తొమ్మిదిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీగా నిలబడినప్పుడు ఆయనకు తెలుగుదేశంతో సపోర్ట్ చేసి పాలెం శ్రీకాంత్ రెడ్డికి మెజార్టీ తెప్పించినటువంటి ఘనత ఉంది అప్పుడు ఇప్పుడు కూడా మేమైతే మేము ఎప్పటికీ వైఎస్ఆర్ కుటుంబాన్ని నమ్ముకొని ఉన్నాము వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి కోసం ఎనలేని సేవలు చేసి ప్రాణాలు అర్పించిన వాళ్ళం మేము మా కుటుంబము ఇంకా ఆయన కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణాలు అర్పించేదానికైనా సిద్ధంగా ఉన్నాము ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచన చేసి ఈ పొద్దుటూరు నియోజకవర్గానికి మంచి వ్యక్తిని అంటే మమ్మల్ని నాకే నాకే ఇస్తే కనుక నేను మళ్ళా గంటా బలంగా చెప్తున్నాను ఖచ్చితమైన మెజార్టీతో తెప్పిస్తాను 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 ఈ ఊరు ఈ గ్రామంలో నన్ను ఆశీర్వదించి నన్ను హక్కును చేర్చుకున్నటువంటి వారికి నాతో నడిచినటువంటి వారు ఈ రోజు ఆదివారం రోజు అయినా కూడా ఇంట్లో ఎన్ని సమస్యలున్నా లెక్క చేయకోకుండా నాతో నడిచినటువంటి వారికి నాతో వచ్చినటువంటి వారికి మా మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పంచాయతీ పద్ధతి కాదు రాజబాలెం మండలంలో చేశాం తాళమాపురంలో చేశాం ఈ రోజు ఇక్కడ చేస్తున్నాం టికెట్ వచ్చినంత వరకు ఎవరికి కన్ఫామ్ అవుతాది ఏం కదా అనేది గౌరవ ముఖ్యమంత్రి ఆలోచన చేస్తారు మాకు టికెట్ కన్ఫామ్ అయితే కింద ప్రతి ఒక్క అనువు అణువు ఈ వీధి ఇండ్లు ఇల్లు తిరిగి ఒక సూర్యు కాదు ఐదు సూర్లు తిరిగి వారి మండనలు కొన్ని మంచి ఓట్లతో మెజార్టీతో ఎంపీ గారికి ఎంపీ ఓట్లు గాని మాకు శాసన సభ్యులు కాని ఎక్కువ మెజార్టీ ఈ పొద్దుటూరు పులివెందుల తర్వాత పొద్దుటూరే వచ్చేటట్టు మాకిస్తే వస్తాయని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను ఏ సమస్యనైనా మన భుజ కేంద్రాలు వేసుకున్నటువంటి మా మిత్రుడు సుమంతుకు ఇక్కడికి వచ్చినటువంటి ఇర్ఫాన్ బాస్ అయితేనేమి మురళి అయితేనేమి భాస్కర్ అయితేనేమి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా మరోమారు మరో కృతజ్ఞత